అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ, దేవుని నామాన్ని హెచ్చించుకుంటూ సమయంలో ఒక పాట ద్వారా ఆరంభించుకుందామండి.
రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను. రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో, రాజితంబగు తేజమదిగో. రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను. దూతగణములందేరి చూడరే దైవ వాక్కులందెల్పగా. దూతగణములందేరి చూడరే దైవ వాక్కులందెల్పగా. దేవుడే మన దీన రూపున, దేవుడే మన దీన రూపున, ధరణి కరిగే నీ దినమున, ధరణి కరిగే నీ దినమున. రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను. కల్ల కాదిది కలయుగాదిది గొల్లబోయుల దర్శనం. కల్లగాదిది కలయుగాదిది గొల్లబోయుల దర్శనం. తెల్లగానదే తేజరిల్లెడి, తెల్లగానదే తేజరిల్లెడి, తారగాంచరే త్వరగరారే, తారగాంచరే త్వరగరారే. రారే చూతము రాజసుతుని రేయి జననామాయెను. బాలుడడుగో వేల సూర్యుల, బోలు సద్గుణశీలుడు. బాలుడడుగో వేల సూర్యుల బోలు సద్గుణశీలుడు. బాల బాలిక బాల వృద్ధుల, బాల బాలిక బాల వృద్ధుల నేలగల్గిన నాథుడు, నేలగల్గిన నాథుడు. రారే చూదము రాజసుతుని రేయి జననామాయను. యూద వంశమునుద్ధరింప దావీదు పురమున ఉద్భవించే, యూద వంశమునుద్ధరింప దావీదు పురమున ఉద్భవించే. సదలంబగు మదిని కుల్పిన, సదమలంబగు మదిని కుల్పిన, సర్వకులకు సార్వభౌముడు, సర్వజనులకు సార్వభౌముడు. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో, రాజితంబగు తేజమదిగో. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లాడండి.
Praise Lord.
దేవుని యొక్క మహాకృప కనికరము బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నాయనా. దోన తండ్రి, మీ సన్నిధి ఎంతో గొప్పది కనుక ఆదివారకాల సమయంలో వేకువజాముననైనా మీ సముఖంలో నా ప్రభా ఇదిగోనైనా మేమంతా కూడి మిమ్మల్ని కనపరచుటకు ఇచ్చిన భాగ్యం బట్టి వందనాలు స్తోత్రములయ్యా. ఇటు భాగ్యము ఇదిగోనైనా ప్రతి కుటుంబం పొందుకునే కృపను అనుగ్రహించండి. మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది కనుక మేమంతా కూడానైనా సంపూర్ణ సంతోషము పొందుకొని మీ నామాన్ని కనపరచుటకు మీ కొరకు సాక్షులుగా నిలబెట్టుకున్నామని ప్రతి కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తూ నైనా వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని దయచేయమని, విన వాక్యము నూరంతలుగా ఫలింపచేయమని, జీవితాలను మార్చి కట్టి నా తండ్రి నూతన పరచమని, నూతన మాసంలోనికి అడుగుపెట్టి ఉంటుండగా నూతన కార్యాలు, నూతన వాత్సల్యము, నూతనమైనటువంటి క్రియలతో, అద్భుతాల ఆశ్చర్య క్రియలతో నింపబడిన వారిగా నైనా మేమందరము కూడా మీ నామాన్ని గణపరుస్తూ డిసెంబర్ మాసంలోనికి ఎంటర్ అవుతున్నామయ్యా. మీరు మా ముందుండండి, మా చేపట్టి నడిపించండి. ప్రతి కుటుంబానికి కావలసిన సమస్త ఈవులను దయచేసి నడిపించమని యేసన శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నిన్నటి దినాన వాక్యము శరీరధారిగా ఏ విధంగా మన మధ్యలోనికి ఆయన నరుడుగా, సంపూర్ణమైన మధ్యవర్తి అయినటువంటి ఆయన సంపూర్ణమైన నరుడుగా మనము చూసామండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ.
అయితే ఈ దినము రెండవ భాగంగా వాక్యము శరీరధారిగా ఎలా ఆయన మన కొరకు సంపూర్ణ మానవునిగా, సంపూర్ణ దేవుని కుమారునిగా ఆయన ఎంతగానో మన పక్షంలో రక్షకుడుగా ఉన్నాడని మనం చూస్తున్నామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 31, 32 వచనాలు చూద్దామండి. లూకా సువార్త 2, 31, 32 వచనాలు. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. కాబట్టి మన దేవుడు రెండు స్వభావాలు కలిగిన దేవుడు. సకల ప్రజల ఎదుట ఆయన సిద్ధపరిచిన రక్షణ కనులారా చూచానని ఇక్కడ చెప్పబడుతుంది.
సర్వశక్తిమంతుడుగా ఉన్నాడని, సర్వజ్ఞానిగా ఉన్నాడని, ఆయన సర్వాంతర్యామి నిత్యుడగు తండ్రి, ఆయన పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడైనటువంటి దేవుడు. అయితే మానవునిగా సాధారణమైన లక్షణాలు అన్నీ కూడా ఆయనలో ఉన్నాయండి. అయితే ఏ విధంగా అయితే సాతాను తన ప్రణాళిక చొప్పున ఓడించాలని ఎల్లప్పుడూ మనకు ఎదిరింపుగా పోరాడుతూనే ఉంటాడండి. అదే రీతిలో ఆయన్ని కూడా స్త్రీ సంతానంలో నుండి పరిశుద్ధంగా రావాల్సిన ఆయనకి సాతాను ద్వారా స్త్రీ సంతానానికి సాతానుగా దేవుని ఎదుట అవ్వను మోసపరిచినప్పుడు తీసుకున్న శాపము ఆదికాండంలో మనం చూస్తే స్త్రీ సంతానానికి నీకు వైరం కలుగుతుందని చెప్పబడినట్టుగా ఎల్లప్పుడూ వైరమే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మానవ శరీరములో మానవ స్వభావముతో ఆయన భూమిపైకి ఉంటున్నప్పుడు ఆయన దేవుని స్వరూపంలో కూడా ఉన్నాడు, మానవ స్వరూపంలో కూడా ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక 2:6 నుండి 8 వరకు చూస్తే, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 8 వరకు, ఆయన దేవుని స్వరూపము కలిగి ఉన్న వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొన లేదు కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, ఆయన సిలువ మరణము పొందునంతగా విధేయతను చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తన్ను తాను మనుష్య కుమారునిగా, ఒక దైవ కుమారుడు మనుష్య కుమారునిగా తన్ను తాను తగ్గించుకున్నాడండి. అయితే ఆయన తగ్గించుకొని లోకానికి వచ్చినా ఆయన మరణము పొందినంతగా సిలువకి అప్పగించుకున్నాడు అనేది మనం చూస్తున్నామండి.
కాబట్టి మరణం పొందునంతగా ఆయన్ని అప్పగించుకున్నప్పుడు ఆయన ఆ మరణం యొక్క ముళ్ళు విరిచేటువంటి దేవునిగా మనము చూస్తున్నాము. వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా ఈ లోకానికి మన కోసము తను తాను రిక్తునిగా చేసుకున్నాడండి. ఇక్కడ విమోచన కార్యము, దైవ స్వభావము రెండు కలిసి ఆయనలో నెరవేర్చబడ్డాయి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాలు.
నాకియ్యబడిన ఉపదేశమును మొదట నీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నీ కూడా లేఖనముల ప్రకారమే. వాక్యమై ఉన్న దేవుడు లేఖనముల ప్రకారమే ఆయన మృతి పొందాడు. మన నిమిత్తమైన మృతి పొందాడు, మన పాపముల నిమిత్తమైన మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినము లేపబడ్డాడండి. కాబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన దైవ స్వభావం ఉంది, ఆయనలో మానవ స్వభావం కూడా ఉంది. గలతీ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము.
గలతీ
1-4 చూద్దాము.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతము దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
కాబట్టి తండ్రి చిత్త ప్రకారమే సమస్తము జరిగించాడండి. ప్రస్తుత కాలంలో ఉన్న దుష్టత్వంలో నుండి, దుష్ట కాలంలో నుండి, మరణ బంధకాల్లో నుండి మనందరినీ విడిపించాలని తను తాను అప్పగించుకున్నాడండి. కాబట్టి ఆయన పాపమేమీ చేయలేదు, కానీ ఆయన మన పక్షంలో పాపము చేసిన వానిగా, అపవాదినికి అప్పగించబడిన వానిగా, ఆయన అంటే మరణంతో పోరాటానికి ఆయన అప్పగించుకున్నాడండి. కాబట్టి స్త్రీ సంతానానికి నీ సంతానానికి వైరమని ఆదికాండం 3:15లో చెప్పబడినట్టుగా ఇక్కడ నీ తల మీద వాళ్ళు కొడతారు, నువ్వు వాళ్ళ మడి మీద కొడతావు అని చెప్పబడిన ప్రకారము ఆయన నశించిపోయిన దాన్నంతా కూడా వెదకి రక్షించుటకే ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు అని మనము జ్ఞాపకం చేసుకోవాలండి. కాబట్టి దేవుడు ఒక్కడే, దేవునికి నరుడికి మధ్యలో మధ్యవర్తి ఒక్కడే, ఆయన ప్రభు అయిన క్రీస్తు అన్న నరుడు అని మనము చూసామండి. కాబట్టి ఈయన అంతేకాదు, దావీదు పట్టణంలో మన కొరకు నేడు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు అని అందరూ కూడా గుర్తించులాగున, జ్ఞాపకం చేసుకునేలాగున మన నిమిత్తము ఒక రక్షకునిగా రెండు స్వభావాలు కలిగి ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయనకి ఇవ్వబడిన కార్యాన్ని ముగించాడు. మనందరి పాప భారము ఆయనలో కడిగివేయబడింది. కానీ ఎవరైతే ఆయన్ని నమ్మి విశ్వాసముతో ఆయన వైపు చూస్తున్నారో, ఆయనలో నిలకడగా ఉండి నడుస్తున్నారో వారంతా కూడా పాపము కడిగివేయబడి తిరిగి నిత్య జీవంలోనికి అడుగు పెట్టడానికి దేవుడు సహాయం చేస్తున్నాడండి. కాబట్టి రక్షణ కార్యము ద్వారా ఆయన ఎంతో విజయం పొందుకొని మనందరినీ ఆయనతో పాటు మరణం నుండి లేపి తిరిగి కూర్చుండబెట్టి ఉన్నాడని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త 5వ అధ్యాయము 22, 23 వచనాలు చూద్దామండి.
తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని గనపరచునట్లుగా అందరూ కుమారుని గనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరిచిన వాడు ఆయన్ను పంపిన తండ్రిని గనపరచడు.
ఆమేన్, హల్లెలూయా. కుమారుని ఘనపరచని వాడు తండ్రిని కూడా ఘనపరచడండి. తండ్రి తీర్పు తీర్చడానికి ఇష్టపడే తండ్రిగా లేడు. కానివ్వండి, తండ్రిని ఘనపరుస్తూ ఉంటున్నప్పుడు అది కుమారునికి ఘనత. కానీ తీర్పు సర్వాధికారము కుమారునికి అప్పగించబడి ఉంది. కనుకనే యేసుక్రీస్తు నామము ద్వారా మాత్రమే మనమందరము కూడా రక్షించబడతామండి. ఇప్పుడు ఆయన మనుష్య కుమారుడు, దైవ కుమారుడు, వాక్యమే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణత కలిగిన వాక్యము శరీరధారిగా ఈ లోకానికి వచ్చిందండి. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, ఈ వాక్యం ఎంత పర్ఫెక్టో, వాక్యం ఎంత సత్యమో, ఆయనే ఆ వాక్యం అయినప్పుడు ఆయనకి తెలియని వాక్యం ఏముంటుందండి? అందుకని 12 ఏళ్ల నాటి బాలుడై ఉన్నా సరే అక్కడున్న పెద్ద పెద్ద ప్రవక్తలతోటి, గ్రంథకర్తలతోటి అందరితో ఆయన మాట్లాడుతూ ఆ గ్రంథాలన్నీ కూడా వివరిస్తూ ఉన్నాడంట. కాబట్టి తండ్రికి మనం గణపరచుకోవాలి అంటే కుమారుణ్ణి గణపరచాలి. సమస్తము తీర్పు తీర్చడానికి సర్వాధికారము కుమారునికి ఇవ్వబడి ఉంది. ఫిలిప్పీ పత్రిక 2:9 నుండి 11 వచనం వరకు చూద్దామండి. ఫిలిప్పీ పత్రిక 2:9 నుండి 11 వరకు.
పాప ఇది ఇంతకు ముందు చెప్పింది.
యోహాను సువార్త 5:22, 23 వచనాలు.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుచేత ఇప్పుడు పరలోకమందే కానీ, భూమి మీద, భూమి క్రింద ఉన్న కానీ ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాల్సిందే అండి. ప్రతి నాలుక ఆయన్ని మహిమపరచాల్సిందే, ప్రభు అని ఒప్పుకోవాల్సిందే. కాబట్టి ఆయనకి అధికారం ఇచ్చి దేవుడు ఆయన్ని హెచ్చించి ప్రతి నామము కంటే పైనామముగా ఆయన్ని కూర్చుండబెట్టాడండి. ఎక్కడున్నాడు మన ప్రభు అంటే అన్ని నామముల కంటే, రాబో యుగములలో కూడా ఉన్న పేరు పొందిన ప్రతి నామం కంటే కూడా ఎంతో హెచ్చులు ఆయన కూర్చుండబెట్టబడి ఉన్నాడు. కాబట్టి ఆయన్ని మనం కలిగి ఉన్నామండి. ఆయన నామాన్ని మనం కలిగి ఉన్నాం. ఆయన కొరకు, ఆయన చిత్తము నెరవేర్చుటకు మనమందరము పంపబడ్డామని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆయన నిజ దేవుడు, రెండు స్వభావాలు కలిగినా సరే ఆయన మానవునిగా ఈ లోకాన్ని మన పక్షంలో జయించాడండి. ఇందుని బట్టి మనం కూడా జయించాము. కనుక ఆయన్ని మహాదేవుడు, రక్షకుడు అని తీతుకులో మనము చదువుకున్నాము. కాబట్టి అనాది నుండి ఏదైతే రహస్యముగా ఉన్నదో అది సువార్త. మనమందరము కూడా అనేక మందికి చెప్పాల్సిన వారి ఉంటున్నాము. దీన్ని బట్టి అనేక మంది రక్షణలోనికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మానవునిగా దేవునిగా రెండు స్వభావాలు కలిగిన మన దేవుడు ఆయన మన పాప భారం నుండి విడిపించి నిత్య జీవమన్న వరములోనికి మనల్ని నడిపించాడు. ఆయన పుట్టుక మనందరికీ ఒక వేడుక వంటిది. మన రక్షకుడు 2024 సంవత్సరాల ముందే జన్మించి మన కొరకు ఆయన రక్షకుడుగా రక్షణ కార్యం ముగించి ఉన్నాడని 2024వ సంవత్సర అంతంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నామండి. ఇంకా ఒక్క నెల, ఈ ఒక్క నెల గడిస్తే మనము 2025 మాసంలోనికి, నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతున్నాము. దాని కొరకు సిద్ధపడేవారిగా దేవుని కార్యాలు మరింత గొప్పగా 2025లో ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ముగించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతివి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. ఈ లోకానికి మీరు దిగి వచ్చిన రీతిని బట్టి, మమ్మల్ని అందరినీ కూడా మీరు రక్షించుకున్న రీతిని బట్టి మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నానయ్యా. ఎల్లప్పుడూ మీకు మహిమకరముగా ఉంచుకున్నామని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ, వినవాక్యం అందరి హృదయాల్లో దీవించబడినట్లుగా కుటుంబాల్ని వర్ధిల్ల చేయమని సమస్తం మీ చేతికి అప్పగిస్తూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రైజ్ లాడండి, వందనాలండి.